ఆలూరు మండల కేంద్రంలోని కండెరాయుని ER ఫౌండేషన్ చైర్మన్, ప్రముఖ చార్టర్డ్ అకౌంటెంట్ ఈరవత్రి రాజశేఖర్ దర్శించుకున్నారు. ఆలూరు మండల కేంద్రంలో కండెరాయుడు సంత మల్లన్న జాతర మహోత్సవాలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ER ఫౌండేషన్ చైర్మన్, ప్రముఖ చార్టర్డ్ అకౌంటెంట్ ఈరవత్రి రాజశేఖర్ కండరాయుని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అదేవిధంగా విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన కండెరాయుడి కళ్యాణ మహోత్సవం శోభయాత్రలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు బాగా పండాలని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలిపారు. అనంతరం గ్రామంలోని పలువురు ప్రముఖులను ఆయన కలిసి తన రాజకీయ ప్రస్థానం గురించి వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు డిష్ రాంప్రసాద్, నూకల శేఖర్, కొండి రామచందర్, టైలర్ వినోద్, సాయి చరణ్, గంగమోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆలూరులోని కండెరాయుడు మల్లన్న జాతర సందర్భంగా ఎంతో భక్తి ప్రపత్తులతో గ్రామ జనమందరూ కూడా వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ స్వామివారిని వారి యొక్క కళ్యాణం కొరకు ఇచ్చేసినటువంటి భక్తులందరితో పాటు మమ్మల్ని ఆహ్వానించినటువంటి గ్రామ ముఖ్యులు, అందులో ముఖ్యంగా మా అరుణ్, మా గ్రామ అధ్యక్షుడు మా భోజిరెడ్డి గారు, మా సూర్య గారు, మన నేను మీతో అన్న గారు, మహేందర్ గారు, అన్న సురేందర్ రెడ్డి గారు, అలాగే గ్రామ పెద్దలు, గ్రామ పక్షాన నిలిచి ఈ ఆలయ ఉత్సవ కమిటీ అధ్యక్షులు, కార్యదర్శులు, పాలకవర్గం, అలాగే గ్రామంలోని మా ప్రియమైన మిత్రులందరికీ కూడా ఈరోజు నేను ఆర్మూర్లోనే ఉంటాను, కానీ ఇంత చక్కటి ఉత్సవం ఇంత దగ్గరలోనే జరుగుతుందని నేను గుర్తించలేకపోయినా. ఈ ఆలూరు గ్రామానికి వన్నె తెచ్చినటువంటి ఈ యొక్క ఉత్సవం చాలా ఉన్నతంగా మరియు శోభాయాత్ర మరియు స్వామివారి కళ్యాణం కూడా ఘనంగా ఊరు ప్రజలందరూ కూడా నిర్వహించుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు. అలాగే ఈ సాయంత్రం మంచి భోజనాలు కూడా ఏర్పాటు చేస్తూ ప్రతిరోజు కూడా ఈ యొక్క ఉత్సవంలో ఉన్నటువంటి రోజులలో ప్రత్యేకంగా అందరూ కూడా పాల్గొని ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్కరు కూడా కొత్తగా వచ్చినటువంటి పంటలన్నింటినీ కూడా ఈరోజు ధాన్యంని సేకరించి వంటలు వండి ఒక మంచి ఘనమైనటువంటి పండగ నిర్వహించుకుంటున్నటువంటి యొక్క ట్రెడిషన్ని మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అలాగే మల్లన్న దేవుడిలో ఉన్నటువంటి ఇక్కడ విశిష్టమైనటువంటి రెండు లింగాలు ఉండడం అనేది ఎంతో విశిష్టత కలిగినటువంటి ఆలయాన్ని మేము విజిట్ చేయడం, కాళేశ్వరంలో మాత్రమే ఉన్నటువంటి యొక్క జోడు లింగాలు ఇక్కడ కూడా ఉండడం అనేది చాలా సంతోషం కలిగించింది. ఎంతో మహత్వం కలిగినటువంటి ఈ యొక్క ఆలయాన్ని సందర్శించడం, అలాగే మమ్మల్ని ప్రేమగా ఆహ్వానించినటువంటి అందరితో పాటు మా సీనన్న, అలాగే సురేందర్ రెడ్డి గారు, భోజిరెడ్డి గారు, అరుణ్ గారు, కిషన్ అన్న మరియు ఈ గ్రామంలోని మల్లేష్ అన్న, మర్కంటి మల్లేష్ అన్న, అలాగే ముఖ్యులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. స్వామివారికి ఈరోజు ప్రేమపూర్వకంగా వారికి ప్రసాదాలు సమర్పించడం జరిగింది. అలాగే ఇంత చక్కటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ గ్రామ ప్రజల ఐకమత్యం, అలాగే ఎంతో ప్రతిష్టాత్మకమైన ఆలూరుకి ఈ యొక్క దేవుడు వారందరినీ మంచి కాపాడాలని, భవిష్యత్తులో కూడా మీరందరూ బాగుండాలని ER ఫౌండేషన్ తరఫున నుంచి వచ్చినటువంటి మా అందరు అన్నలు శేఖర్ అన్న, రాంప్రసాద్ అన్న, రామచంద్ర అన్న, వినోద్, సాయి, గంగమోహన్, అలాగే ఇంకా మిగతా పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ thank you.